కాళిదాసాది సత్కవి పుంగవులగాంచి విద్యావతియన నెలవెదయొప్పే. రణశూరులగు కృష్ణరాయాదులగని వీరమాతయని నేనారెతనరే. సతుల కాశ్యాది పుణ్యక్షేత్రములు గల్గి పుణ్యవతియననే పోలతి నెగడే. కోహినూరు మొదలగు మహితమణుల నీని రత్నగర్భయని నేరామె వెలసే. నట్టి సద్గుణ సంఘాత యఘ విదూర సన్నుతి వ్రాత విపుల తేజస్సమేత బహుళ విఖ్యాత యాచక పారిజాత భద్రముల మీకొసగుగాత భరతమాత.
సకల సద్గుణరాశి మన భరతమాత. ఈమె అందరి పాపాలను దూరం చేసేది. చక్కని పొగడ్తలు కలది, గొప్ప తేజస్సు కలది, అనేక విధాలుగా కీర్తి కలది, కోరిన వరాలనిచ్చి పారిజాత వృక్షం వంటిది. కాళిదాసు మొదలైన గొప్ప కవులను కన్న విద్యావతి, కృష్ణదేవరాయలు వంటి వీరులను కన్న వీరమాత, కాశీ వంటి పుణ్యక్షేత్రాలు ఉన్న పుణ్యభూమి, కోహినూరు వజ్రం వంటి మణులను కన్న రత్నగర్భ మన భరతభూమి. అటువంటి భరతభూమి మీకు భద్రతను కలిగిస్తుంది. 6th class మేలుకొలుపు పాఠం నుంచి ఈ పద్య భాగం.